వస్తుందని, తెలంగాణ వచ్చిన తర్వాత మా యువకులు ఇంత బాధపడాల్సి వస్తుందని చెప్పి అనుకోలేదు. పోనీ తెలిసో తెలియకనో తప్పులు జరిగితే ప్రభుత్వాలు భేషజాలకు పోకుండా వాటిని సరిదిద్దుకొని ముందుకొని పోవాలి. కానీ అల్టిమేట్గా మన పిల్లల్ని బాధ పెట్టే విధంగా ఏ ప్రభుత్వాల నిర్ణయాలు కూడా ఉండకూడదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ 10 సంవత్సరాల్లో మీ అందరికీ తెలుసు, కేసీఆర్ గారు అనేక మంచి మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఆనాడు కూడా మనం గ్రూప్ 1 పెట్టుకోలేకపోయినాం, టీఎస్పీఎస్సీలో ఇబ్బందులైనాయని చెప్పినారు. చెప్పిన ప్రతి సందర్భంలో మేము వాటిని సామరస్యంగా పరిష్కరించడానికి చాలాసార్లు ప్రయత్నం చేసినాం. కొన్ని సందర్భాల్లో విఫలమై ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా విద్యార్థుల మీద కోపం పెట్టుకోలేదు, కక్ష పెట్టుకోలేదు. కానీ కొత్త ఒరవడిని మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ మాట్లాడుతుంటే నిజంగా బాధ అవుతుంది. మాట్లాడినటువంటి గంగాధర్ సార్ కావచ్చు, మహేందర్ రెడ్డి గారు కావచ్చు, అశోక్ సార్ కావచ్చు, ఉపాధ్యాయుల మీద కూడా కేసులు పెట్టి, విద్యార్థుల మీద కూడా కేసులు పెట్టి అసలు ఎవరిని వదిలిపెడుతుంది ప్రభుత్వం అన్నది నిజంగా అర్థం కానటువంటి పరిస్థితి. నేను గ్రూప్ 1 ఇష్యూని ఒక తల్లిగా చూస్తున్నా, ఒక తల్లి కోణంలో చూస్తున్నా. ఎందుకంటే ఒక బిడ్డకు ఉద్యోగం వస్తే ముందు తల్లి సంతోషపడుతుంది, ఇంటిల్లి పాది సంతోషపడుతుంది, ఒక తెరిపి వస్తుంది ఒక బిడ్డకు ఉద్యోగం వచ్చిందంటే. ఆ కోణంలో చూసినప్పుడు ఈ బాధ ఎంత, ఈ దుఃఖం ఎంత అన్నది అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాకముందు కూడా కొట్లాడింది అందుకోసమే. మేము ఆ తల్లులకు స్వాంతన కలగాలి, తెలంగాణ తల్లులు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనే ఉద్యమం చేసినాం. కానీ దురదృష్టం ఇప్పటికీ కూడా పోరాటం చేయాల్సి వస్తుంది. ఒక పక్క బాధ అవుతున్నప్పటికీ ఆ బాధను దిగమింగుకొని ఖచ్చితంగా కొట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అందులో వేరే సెకండ్ థాట్ లేదు. అశోక్ అన్న గారు చెప్పిన మీరు మాతో ఉండాలి, మాతో ఉండాలి, ముందు నుండి మీతోనే ఉన్నాం, సమయం సందర్భం చూస్తున్నాం. ముందుకు ముందు వస్తేనేమో ప్రభుత్వానికి అవకాశం ఇయ్యరా అంటారు, లేటుగా వస్తేనేమో మీరు మాతో రాలేదంటారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మంచోడని ఆయనను మనం అధికారంలో కూర్చోబెడితే ఆయన మాటకారి ఉన్నాడు. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ప్రతిపక్షాలను తిట్టుడు తప్పితే ఆయన ఏం పని చేస్తున్నాడని మాత్రం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. మీరు చూసిండ్రు ఇన్ని అవకతవకలు జరిగినాయి, ఇంతమంది బాధపడుతున్నారు. ఒక్క మాట డిప్యూటీ సీఎం గారు మాట్లాడరు, ఒక్క మాట సీఎం గారు మాట్లాడరు. మామూలు విషయం కాదు ఇది. తెలంగాణ బిడ్డలంటే ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మనం భరించలేం. ఇవాళ నిరుద్యోగులందరినీ కూడా ఒక నిర్లక్ష్యంతో, ఒక తృణీకారంతో, ఆ వీళ్ళదేముందులే పిల్లలు వీళ్ళేం చేస్తారు అన్నట్టుగా ప్రభుత్వం వైఖరి ఉన్నది. చూసినాం, 6 నెలల నుండి మేము కూడా చూస్తున్నాం, మా వాయిస్ ఇస్తున్నాం కానీ ప్రత్యక్షంగా ముందుకు రాలేదు. కానీ ఇవాళ దిగినాం. అందుకే నిన్నటి నుంచి వారం రోజుల పాటు వరుస కార్యక్రమాలు చేస్తామని చెప్పినాం, ఒకటి కాదు రెండు కాదు. నిన్న మనం అమరవీరుల దగ్గర కార్యక్రమం తీసుకున్నాం, ఈరోజు రౌండ్ టేబుల్ పెడతా ఉన్నాం. రేపు అశోక్ నగర్ అశోక్ నగర్ పిల్లర్ నంబర్ 21 దగ్గర వంట వార్పును కూడా చేయబోతా ఉన్నాం. అంటే ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసి అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను నిరంతరం ఆ సమస్య పట్ల వారు అవగాహనతో, జాగరూకతతో, ఒక కన్సర్న్తో చూసే విధంగా చేయాలనో, ఎట్లయితే తెలంగాణ సొసైటీ మొత్తం అటెన్షన్ కూడా డ్రా చేయాలనో ఆ ప్రయత్నం తెలంగాణ జాగృతి చేయబోతా ఉందని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందులో భాగం ఖచ్చితంగా మీరు చేసేటటువంటి న్యాయ పోరాటంలో మీ సోదరిగా తప్పకుండా మీకు అండగా ఉంటానని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒక గ్రూప్ 1 వాళ్ళే కాదు, అనేక మంది అప్రోచ్ అయినప్పుడు ఎప్పుడైనా కూడా తెలంగాణ జాగృతి వారికి అండ నిలబడ్డటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. చాలా సందర్భాల్లో నేను ఫోటోలు తీసుకోను, చేసినటువంటి అంశాలని అన్నీ కూడా పబ్లిక్గా చెప్పం, ఎందుకంటే కొన్ని గోప్యంగా ఉంచాలి. గోప్యతలో బలం ఏముంటుందంటే దానికి పొలిటికల్ ఒక కలర్ అంటకుండా ఉంటుంది, దానివల్ల న్యాయస్థానాలు బయాస్డ్ ఒపీనియన్ ఇవ్వకుండా ఉంటాయి. అందుకనే కొన్ని సందర్భాల్లో మేము ఏది చేసినా చాలా గోప్యంగా చేస్తూ ఉంటాం. కానీ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ జాగృతి అదేవిధంగా కల్వకుంట్ల కవిత, తెలంగాణ ప్రజలకు ఏదైనా చిన్న కష్టం వస్తే మాకు మనసున పట్టదు. మేము మీకోసం పేగులు తెగేదాకా కొట్లాడినోళ్ళం, మీకోసం మిలియన్ మార్చ్లో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి కింద పడిపోయినటువంటి వాళ్ళం. కానీ ఎన్నడూ కూడా పోరాటాలు అయితే వదిలిపెట్టలే. పర్సనల్గా మా మీద దాడి చేసినా, అనేక రకాలైనటువంటి అంశాలు ముందుకు తీసుకొచ్చి పెట్టినా అల్టిమేట్గా తెలంగాణ జాగృతి తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోరి మాత్రమే పనిచేస్తుందనే విధంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎట్ the same time ఇందాక గంగాధర్ సార్ మాట్లాడుతూ ఒక మాట చెప్పిండ్రు, ఖచ్చితంగా అక్క మనం సెంట్రల్ లైబ్రరీకి పోవాలి, సిటీ లైబ్రరీకి పోవాలని చెప్పిండ్రు. ఎక్కడైతే రాహుల్ గాంధీ గారు వచ్చి అబద్ధపు అంశాలను ముందుకు తీసుకొచ్చి విద్యార్థులను కన్ఫ్యూజన్ గురి చేసి దొంగ మాటలు చెప్పి దొంగ ప్రమాణాలు చేసి ఓట్లు తెచ్చుకున్నారు. ఆ తర్వాత కనీసం హైదరాబాద్కు రాకుండా పారిపోయినటువంటి సందర్భం. ఈ రెండేళ్లలో ఒక 100 సార్లు అడిగినాం మేము రాహుల్ గాంధీ గారి గురించి. మీరు కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరుగుతా అన్నారు రాహుల్ గాంధీ గారు, ఇక్కడ బీసీలకు 42% రిజర్వేషన్లు అన్నారు, ఇస్తలేరు. కనీసం ఈ మాట మీరు పార్లమెంట్లో మాట్లాడమంటే రాహుల్ గాంధీ గారికి నోరు రాదు, సోనియా గాంధీ గారికి నోరు రాదు, ప్రియాంక గాంధీ గారికి నోరు రాదు. ఇక్కడ వీళ్ళు బిల్లు పాస్ చేసిండ్రు, ప్రెసిడెంట్ దగ్గర ఆగిపోయింది. కనీసం ఒక్కసారి మీరు బడుగుల పక్షాన పార్లమెంట్లో వాయిస్ రేజ్ చేయండి అంటే వాళ్ళు ఎవ్వరికి కూడా నోరు రానటువంటి పరిస్థితి. ఇక్కడున్న నాయకులు మాయ మాటలు చెప్తూ ఉంటారు, ఢిల్లీలో జరగాల్సిన పనికి వీళ్ళు గల్లీ మాటలు చెప్తారు తప్పితే ఢిల్లీలో పరిష్కారం ఎట్లా చూపిద్దామని మాత్రం ఆలోచన చేస్తలేరు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే మీలో ప్రతి ఒక్కరిలో ఒక మేధావి ఉన్నాడు, మీకు విషయ పరిజ్ఞానం ఉన్నది, ఒక మాట చెప్తే అర్థమవుతుంది, చట్టాలు ఎట్లా పనిచేస్తే మీకు తెలుస్తాయి. కాబట్టే ఈ డీటెయిల్స్ చెప్తా ఉన్నాం. నేను ఉట్టిగానే అలిగేషన్స్ చేస్తలేను. ఈ రెండేళ్లలో చేసిన అనేక పోరాటాలలో ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఢిల్లీ పెద్దలు మనకు కలిసి రాలేదు. ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్ ఇగ్నోర్ చేసిండ్రు మనల్ని. కంప్లీట్ తెలంగాణ ఇంట్రెస్ట్లు, అందులో తెలంగాణ పిల్లల ఇంట్రెస్ట్ కంప్లీట్గా ఇగ్నోర్ చేసిండ్రు. అందుకోసమే ఇవాళ బలంగా ఒక స్టాండ్ తీసుకున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన్ని నిలబడతాం. టీజీపీఎస్సి ప్రక్షాళన జరిగేంత వరకు కూడా వెంటబడతాం. ఏదైతే మనం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రామిస్ చేసిండ్రో అది ఇచ్చేంత వరకు కూడా వెంటబడతాం. ఈ జీవో 29 ఏదైతే రిజర్వేషన్లన్నీ తీసేటటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉందో అది రద్దు చేసే వరకు కూడా వెంటబడతాం. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టాం. ప్రజాక్షేత్రంలో నిలదీస్తూనే ఉంటాం. మన తెలంగాణలో ఒక మంచి గుణం ఉన్నది, విషయం అర్థమయ్యేదాకానే జర సైలెంట్ ఉంటాం మనం. విషయం అర్థమై మనసుకు పట్టిందంటే మనల్ని ఎవరు పట్టలేరు ఇక. సో ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. అది హైదరాబాద్ కేంద్రంగా కాదు, అన్ని జిల్లా కేంద్రాలలో కూడా చేస్తాం. జిల్లా జిల్లాకు పోతాం, అక్కడ అందరు కూడా ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తాం. ఒక్కసారి ఊర్లలో ఉన్నటువంటి మన వాళ్లకు విషయం అర్థమైందంటే, మోసపోతున్నామని తెలిసిందంటే ఒక ఉప్పెన అవుతుంది. నేపాల్ కూడా ఎందుకు పనికిరాదు దాని ముంగట. నిన్న మొన్న నేపాల్లో జరిగిన ఉద్యమాలు చెప్తా ఉన్నారు, కానీ మన తెలంగాణ ఉద్యమాల గురించి ఇప్పటికి కూడా రష్యన్ యూనివర్సిటీలలో కథలు కథలుగా చెప్పుకుంటారు, పాఠాలు చెప్పుకుంటారు. కాబట్టి మనం ఎవ్వరికీ తక్కువ కాదు, వారిని తలదన్నే ఉద్యమం చేద్దాం. కాకపోతే మేము తెలంగాణలో కొట్లాడినప్పుడు ఏమనుకున్నామంటే, తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు మా బిడ్డలు రేపటి నాడు కడుపులో చల్లగదలకుండా ఫ్యాన్ కింద కూర్చొని ఏసీలో సచివాలయంలో ఉద్యోగాలు చేస్తారనుకున్నాం. ఇట్లా రోడ్ల మీద పడి ఉద్యమాలు చేస్తారని నిజంగా అనుకోలే. బాధ అవుతుంది చాలా. మా జనరేషన్ పోతే పోయింది, కానీ ఫ్యూచర్ జనరేషన్లు ఇట్లా ఉండొద్దు అనుకున్నాం. ఎందుకంటే ఒక్కొక్క అన్యాయం ఒక్కొక్క అన్యాయం మాకు అప్పుడు అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కడుపు రగిలి ఉద్యమాలలోకి వచ్చినాం మేము. నాకేమి వేరే వ్యాపకం లేక కాదు, నాకేం వేరే పని లేక కాదు, వచ్చింది ఎందుకంటే కడుపు రగిలి ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయని వచ్చినాం. ఇప్పుడు ఈ ఫ్యూచర్ జనరేషన్ కూడా కొట్లాడాలంటే ఇంక ఏ జనరేషన్ హ్యాపీగా ఉంటుంది తెలంగాణలో? ఒక్కసారి ఆలోచించుకోవాలి మీరందరూ. ఒక 100 ఏండ్ల తెలంగాణ చరిత్ర చూస్తే కంప్లీట్ పోరాటమే, కంప్లీట్ పోరాటమే, కంప్లీట్ రక్తంతో దలిచింది మన నేల. ఎన్నడూ కూడా సంతోషంగా లేదు. ఇంకా కూడా మీరు కొట్లాడాల్సి రావడం నిజంగా బాధాకరం. నేను ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, మీరు నిజంగా ఎగ్జామ్స్కే ప్రిపేర్ కండి. మీ తరఫున మేము కొట్లాడతాం, మీ తరఫున మేము గల్లీకి పోతాం. ఎందుకంటే మీరు వచ్చి కొట్లాడడానికి తెలంగాణ తెచ్చుకోలే, మీరు వచ్చి ఎర్రటెండలో కూర్చొని ధర్నాలు చేయడానికి తెలంగాణ తెచ్చుకోలే. మేము కొట్లాడతాం మీ పక్షాన, మేము పోయి ఊరూర్లో జాగృతం చేస్తాం. మీరు చదువుకోండి, దృష్టి దాని మీద పెట్టండి, ఉద్యోగాలు తెచ్చుకోండి. రేపటి తెలంగాణ భవిష్యత్తు ఎట్లా మళ్ళాలి అనేటటువంటి దాని మీద ఆలోచన చేయండి. ఇందాక తమ్ముడు మన ఉపేందర్ మంచి మాట చెప్పిండు, డెఫినెట్లీ ఒక ట్రిబ్యునల్ ఉండాలక్క, ట్రిబ్యునల్ ఉంటే ఇక్కడనే సొల్యూషన్ వస్తుంది అని చెప్పి. అట్లాంటి మంచి ఆలోచనలు ఎవరికి వస్తాయి? కన్స్ట్రక్టివ్ ఆలోచనలు ఎవరికి వస్తాయి? చదువుకున్న వాళ్ళకి, ఆలోచన పరులకు వస్తాయి. సో మీ ఆలోచన రేపటి తెలంగాణ భవిష్యత్ నిర్మాణానికి అవసరం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను.
మీరు అక్కడ నిర్ణయాలు తీసుకునే దగ్గర ఉండాలి, మీరు కలెక్టర్లుగా ఉండాలి, మీరు ఆర్డీఓలుగా ఉండాలి, మీరు డిఎస్పీలుగా ఉండాలని ఒక అమ్మగా నేను చెప్తా ఉన్నా, ఒక అక్కగా కూడా కాదు. కాబట్టి మీకోసం అహర్నిశలు కొట్లాడతాం. మీరు ఏదైతే నన్ను 2-3 మాటలు అడిగినరో ఖచ్చితంగా మా లీగల్ వింగ్ ఏదైతే ఉన్నదో, మా నరేందర్ యాదవ్ గారు ఉన్నాడు, ఆయన పేరు పెట్టడమే ఒక మంచి పేరు పెట్టిండు, లీగల్ ఎయిడ్ వారియర్స్ అంట, టీజే లా. మేము వారియర్స్ లాగా కొట్లాడతాం అక్క అని చెప్పి మా న్యాయ విభాగానికి టీజే లా అని పేరు పెట్టినాం. దానిలో ఇప్పటికే దాదాపుగా ఒక 50 మంది పైచిలుకు లాయర్స్ ఉన్నారు. ఇంకా అడిషనల్గా యాడ్ చేస్తాం. మీకు ఏదన్నా కేసులు ఉన్నప్పుడు సీనియర్స్ కావాలంటే వారి సలహాల సూచనల మేరకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అట్ the same time మరి నిరుద్యోగులకు సంబంధించి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇష్యూ, నాకు పర్సనల్గా బాగా బాధ అనిపించే ఇష్యూ, నేను తెలుగు భాషను బాగా అభిమానిస్తాను, తెలుగు బాగుండాలని కోరుకుంటా. మన రాష్ట్రాల్లో పరిపాలనే కాదు, న్యాయస్థానాల్లో తీర్పులు కూడా తెలుగులో ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తిని నేను. మరి ఇవాళ తెలుగులో ఎగ్జామ్ రాస్తే మార్కులు వస్తలేవంటే, తెలుగులో ఎగ్జామ్ రాస్తే ఉద్యోగాలు వస్తలేవంటే ఏడికి పోవాలి మనం? ఇప్పటికే న్యాయమూర్తులకు తెలుగు రాక న్యాయం అందుతలేదు ప్రజలకని నెత్తి నోరు బాదుకుంటున్నాం మనం. గ్రామాల్లో ఉన్నటువంటి ఒక్క మనిషి కూడా కోర్టు అంటే భయపడతారు, కషీర్ అంటే భయపడతారు, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారో మనకు అర్థం కాదు. మరి ఇదే ఒరవడి కొనసాగిస్తూ ఇంగ్లీష్ వచ్చినోని తీసుకుపోయి రేపు గ్రామాలలో జిల్లా కేంద్రాల్లో పనిచేయమంటే మన ఊర్లో ఉన్న ప్రజల బాధ వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది? ఖచ్చితంగా గ్రూప్ 1 ఎగ్జామ్స్ తెలుగులో రావాలి. ఏవైతే ఫండమెంటల్ మిస్టేక్స్ జరిగినాయో, కనీసం తెలుగు పేపర్ లేకుండా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఏదైతే పెట్టినరో ఆ బేసిస్ మీద కూడా మనం న్యాయస్థానాల్లో పోరాటం చేద్దాం. తెలుగు మీడియం వచ్చిన వాళ్ళని ఫిల్టర్ చేసేటటువంటి ఈ ప్రక్రియను కూడా ప్రశ్నిద్దాం. తప్పకుండా తెలుగు మీడియం, అదేవిధంగా ఉర్దూ మీడియంలో రాసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అంటే జనరల్గా జాగృతి నుండి ఎప్పుడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టినా చివరిలో తీర్మానాలు చేసి ఆ తీర్మానాల ప్రతిని గవర్నర్ గారికి పంపుతాం, ముఖ్యమంత్రి గారికి పంపుతాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరణ చేసుకొని కూడా పంపడం జరుగుతుంది. సో తీర్మానాలలో ఒక 5 ప్రపోజల్స్ మన వాళ్ళు రాయడం జరిగింది. ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాను, ఒక ప్రైవేట్ తప్ప అన్నీ సేమ్. అయితే ఇందులో తీర్మానాలలో ప్రధానంగా ఇవాళ ఎజెండా అయినటువంటి వెంటనే ప్రభుత్వం గ్రూప్ 1 నియామకాలను రద్దు చేయాలని, తిరిగి prelims and mains exams conduct చేయాలని మొదటి తీర్మానం చేస్తూ ఉన్నాం. మీకు అందరికి సమ్మతమేనా? జై తెలంగాణ.
అట్లానే ఏదైతే ఈ అన్యాయం జరిగినటువంటి గ్రూప్ 1కి సంబంధించి రిజల్ట్స్ ఉన్నాయో వాటి కోసం న్యాయస్థానాల్లో పోరాటాన్ని చివరికంటా కొనసాగిస్తామని రెండో తీర్మానం చేస్తూ ఉన్నాం. మూడవది, వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మనం తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, టీజీపీఎస్సి ప్రక్షాళన జరగాలి తక్షణమే, దానికోసం ఒక కార్యాచరణ తీసుకుందాం. ఎందుకంటే గంగాధర్ సార్ ఏదైతే చెప్పిండ్రో ఆఫీసర్లే బెదిరింపులకు దిగడం అనేది ఇది చాలా దారుణం. ఖచ్చితంగా టీజీపీఎస్సి ప్రక్షాళన చేయాలని, ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ అండ్ మెంబర్స్ని ప్రభుత్వం తొలగించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక చివరిది, రిజర్వేషన్లను మనకు రద్దు చేసి రిజర్వేషన్లను పోగొడుతున్నటువంటి జీవో 29ని వెంటనే రద్దు చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు చేస్తున్నాం అది. రాహుల్ గాంధీ మీటింగ్ పెట్టినటువంటి చిక్కడపల్లి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర రేపు వంట వార్పును నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున మన వాళ్ళందరూ కూడా హాజరవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. పరీక్షలు రాసే పిల్లలు అవసరం లేదు, మిగతా వాళ్ళందరూ వస్తారు, ఇబ్బంది పడకండి, రాగలిగిన వాళ్ళు రండి. మేము మిగతా తెలంగాణ వాదులను మీకోసం కొట్లాడే వాళ్ళందరినీ కూడా కూడగట్టి పెద్ద ఎత్తున కార్యక్రమాలని ప్రభుత్వం యొక్క దృష్టికి వెళ్ళేలాగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరిగా మీడియా మిత్రులకు మాత్రం ఖచ్చితంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ మీరెవరైతే ప్రభుత్వానికి వత్తాసు పలుకుతున్నారో మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసారు. ఉద్యమకారులను చిన్నచూపు చేసేటటువంటి పనులు, ఉద్యమానికి వ్యతిరేకంగా చేసేటటువంటి పనులు చేసారు. ఇప్పుడు కూడా గ్రూప్ 1 అభ్యర్థులు న్యాయం కోసం పోరాటం చేస్తుంటే మీరు ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తున్నారు తప్పితే నిరుద్యోగుల వైపు, న్యాయం వైపు నిలబడతలేరు. మీ మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు కదా బాగుంటాయి అనుకుంటే ఎల్లకాలం సాగదు, అల్టిమేట్గా న్యాయం గెలుస్తుంది, మళ్ళీ నిరుద్యోగుల పక్షాన నిలబడేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ శాటిలైట్ ఛానల్స్ అందరూ కూడా నిరుద్యోగుల వర్షన్ కూడా వినిపించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మళ్ళొక్కసారి మీ అందరికి కూడా మీ పోరాట పటిమకు, మీ స్ఫూర్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం నిరుద్యోగ సాధన, ఉద్యోగ సాధన చేసేంత వరకు కూడా నిరుద్యోగులకు అండగా నిలబడతామని మాట ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనమందరం కలిసి భోంచేద్దాం అనుకున్నాం. ఇదే అరేంజ్మెంట్లో కూర్చోగలిగితే మన జాగృతి కార్యకర్తలు మిగతా పిల్లలకి అవకాశం ఇవ్వండి, వాళ్ళందరితో కలిసి సహపంక్తి భోజనం చేసే అవకాశం ఇవ్వమని కార్యకర్తల నాయకులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. నేను కూర్చోండి, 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 అట్లే భోంచేద్దాం, కూర్చోండి. మీ అందరికీ తెలుసో తెలియదు, నేను అంత మంచిదాన్ని కాదు.